భారత్తో జరుగుతున్న 3 మ్యాచ్ల వన్డే సిరీస్ను మరో మ్యాచ్ మిగిలి ఉండగానే ఆస్ట్రేలియా కైవసం చేసుకుంది. ఇక నామమాత్రమైన మూడో వన్డే మ్యాచ్ శనివారం జరగనుంది. ఈ క్రమంలో క్రికెట్ ఆస్ట్రేలియా స్క్వాడ్లో పలు మార్పులు చేసింది. ముఖ్యంగా యాషెస్ సిరీస్ సన్నాహకాల కోసం కొందరు కీలక ఆటగాళ్లకు విశ్రాంతినిచ్చింది. దీనిలో భాగంగా స్టార్ ఆల్రౌండర్ గ్లెన్ మాక్స్వెల్ రీఎంట్రీ ఇవ్వడంతో భారత్కు డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. మణికట్టు గాయం కారణంగా సెప్టెంబర్లో న్యూజిలాండ్తో జరిగిన టీ20 సిరీస్కు దూరమైన మాక్స్వెల్ పూర్తిగా కోలుకున్నాడు. భారత్తో జరిగే టీ20 సిరీస్లోని చివరి 3 మ్యాచ్లలో అతను ఆడతాడు. దీంతో పాటు యువ ఫాస్ట్ బౌలర్ బియర్డ్ మ్యాన్ కు టీ20 జట్టులో చోటు దక్కింది. 20 ఏళ్ల మఖ్లీ బియర్డ్ మ్యాన్ గతేడాది జరిగిన అండర్-19 ప్రపంచ కప్లో అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. ఈ టోర్నీలో అతను 10 వికెట్లు పడగొట్టి ఆసీస్ ఛాంపియన్ గా నిలవడంలో కీలక పాత్ర పోషించాడు. భారత్తో జరిగిన ఫైనల్లో అతను 3 వికెట్లు సాధించాడు. అంతేకాకుండా దేశీయ క్రికెట్లో మెరుగ్గా రాణించాడు. ఈ క్రమంలోనే అతనికి తొలిసారి ఆసీస్ జట్టులో చోటు దక్కింది. మాక్స్వెల్ తో పాటు బెన్, జోష్ ఫిలిప్ కూడా టీ20 జట్టులోకి ఎంపికయ్యారు. నవంబర్ 21 నుంచి ప్రారంభమయ్యే యాషెస్ టెస్ట్ సిరీస్ కు సిద్ధమయ్యేందుకు ఆస్ట్రేలియా బోర్డు పలువురు కీలక ఆటగాళ్లను షెఫీల్డ్ షీల్డ్ మ్యాచ్లు ఆడాలని సూచించింది. ఈ వ్యూహంలో భాగంగానే లబుషేన్ చివరి వన్డేకు జట్టు నుంచి వైదొలిగాడు. కామెరూన్ గ్రీన్ గాయపడడంతో అనూహ్యంగా లబుషేన్ జట్టులోకి వచ్చాడు. అయితే తొలి 2 వన్డేల్లో తుది జట్టులో అతనికి స్థానం దక్కలేదు. జట్టు నుంచి తప్పించడంతో లబుషేన్ డొమెస్టిక్ క్రికెట్లో క్వీన్స్లాండ్ తరపున ఆడేందుకు వెళ్లాడు. ఇదిలా ఉంటే జోష్ హాసిల్వుడ్, షాన్ అబాట్ కూడా మొదటి 3 టీ20లు ఆడిన తర్వాత టెస్ట్ క్రికెట్ సన్నాహాల కోసం విరామం తీసుకుంటారు.